శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనందరి ఛానల్ అయినటువంటి CTV colors of life channel మీ అందరి సుఖ శోభా సౌభాగ్యాల కోసం ప్రారంభించినటువంటి రూపొందించిన సరికొత్త కార్యక్రమం శ్రీ లక్ష్మీ ఆకర్షణ. ఈ కార్యక్రమంలో మనం లక్ష్మీదేవికి ఎంత దగ్గరగా వెళ్ళొచ్చు, పరాకు పడితే ఎంత దూరం అయిపోతాం అనే రెండు విషయాలు డూస్ అండ్ do NATS చాలా విపులంగా చర్చించుకోబడుతున్నాయి. మంచి మంచి పూజా విధానాలతోనూ చక్కటి లక్ష్మీకరమైనటువంటి అంశాలతోనూ మళ్ళీ మీ ముందుకి రావడం జరిగిందండి. సో ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా మీరు చూడాలి అని అనుకుంటే మీ ఉపయోగానుసారంగా హ్యాపీగా మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. తప్పకుండా చూడండి, మిస్ చేసుకోవద్దండి. మీకు నోటిఫికేషన్స్ పర్ఫెక్ట్గా రావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి యాక్టివేషన్లో ఉంచుకోండి. చూసి వదిలేయకుండా లైక్ చేయండి. లక్ష్మీదేవి పూజకు నియమాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇది ఇవాళ మనం మాట్లాడుకునే అంశం అండి. నియమాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. లక్ష్మీదేవి పూజకున్న నియమాలు ముఖ్యంగా పరిశుభ్రత. ఎంత చక్కని పరిశుభ్రత, అలికిన చోట ఒలుకుతుంది అంటారు. అలాగని చెప్పి ఓసిడీలోకి వెళ్ళిపోకూడదు. అలికిన చోట ఒలుకుతుంది అంటే అర్థం ఇల్లు చక్కగా కడుక్కోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి, అట్లాగే వీధి గుమ్మం కడుక్కోవాలి, ముగ్గులు పెట్టాలి. ముగ్గులతో వాకిలి దేవతల్ని స్వాగతిస్తుంది మన నమ్మకం ప్రకారంగా. అలాగే దేవుని గదిలో ముగ్గులు దేవతను స్తుతిస్తాయి నిశ్శబ్దంగా. ఇట్లా రకరకాలుగా చెప్తారు. మన సంస్కృతిలో చాలా చాలా ఉన్నాయి, అలాగే ఇందులో కూడా ఉన్నాయి. అందుకని ఓసిడీలోకి అయితే వెళ్ళకూడదు. కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి, మళ్ళా తోమిందే తోముకుని, మళ్ళా చేసేమో లేదో అని చేసుకుని అలా చేయడం వల్ల తుడిచి పెట్టుకుపోతుంది మొత్తం. అట్లా చేయకూడదండి. ఏది కూడా అతి సర్వత్రా వర్జయేత్ అన్నారు. అందుకే సో లక్ష్మీ పూజా నియమాల్లో మొట్టమొదటి చెప్పాల్సింది ఏమిటి అని అంటే పరిశుభ్రత.
ఇల్లు వాకళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోవడం. తర్వాత ఏ రోజు పూజ చేస్తారు అని నిర్ణయించుకుంటే ఆ రోజు ఉదయమే పువ్వులను సంపాదించుకోవడం, ఉంటే ఇంటిలో పువ్వులైతే ఆ రోజు ఉదయమే కోసుకుని పెట్టుకోవడం, అదే కొనే పువ్వులైతే ముందు రోజే తెచ్చుకునే దూరాల్లో ఇప్పుడు జీవిస్తున్నాం కాబట్టి ముందు రోజే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నట్లయితే గనక వాటిని పొద్దుటే తీసి కాస్త పసుపు నీరు జల్లి ప్లేట్లో పెట్టుకుని సిద్ధం చేసుకుని ఉంచుకోవటం. తర్వాత అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి తీపి పొంగలి, ఎటువంటి ఉప్పు కానీ కారము కానీ ఏమీ లేనటువంటి సాఫ్ట్ భోజనం ఏదైతే ఉందో దాన్ని పరిశుభ్రమైనటువంటి వస్త్రాలతో చక్కని సరౌండింగ్స్లో తయారు చేసి, అంటే వంటగదిని క్లీన్గా మెయింటైన్ చేస్తూ చక్కగా తయారు చేసుకున్నటువంటి ప్రసాదాన్ని సిద్ధం చేసుకోవటం. తర్వాత ఇంట్లో ఎవరైనా మెన్సెస్ లైవ్ ఉన్నా లేకపోతే పురిటి మైలలో ఉన్నా, అంటే ఇంట్లోని న్యూ బోర్న్ బేబీస్ ఉన్నప్పుడు పురిటి మైల వస్తుంది కదండి, పురిటి మైల పుణ్యం అంటారు. అయినా సరే విశేష పూజలకు పనికిరాదు కనుక పురిటి మైల లాంటివి ఏవైనా ఉన్నా రెగ్యులర్గా చేసే పూజలు కూడా కొంత ఆపటం మంచిది. ఎందుకు అనంటే అది పురిటి మైల అన్నారు కనుక అది పూజలకు, ప్రత్యేక పూజలకు పనికిరాదు కనుక అటువంటి ఆటంకాలు ఏమైనా ఉంటే కనుక చూసుకోవటం. ఇంట్లో ఇప్పుడు మెన్సెస్లో అయితే అందరూ కూడా ముట్టంట్లు కలుపుకునే పరిస్థితే ఉంది తప్ప విడిగా ఉండే పరిస్థితి ఇప్పుడు లేదు. కల్చర్ మారిపోయింది కాబట్టి ఆ ఇంట్లో ఉన్న ఆటంకం తీరిన తర్వాతే లక్ష్మీ పూజని పెట్టుకోవడం. తర్వాత ఆ రోజున ఎవరు ముత్తైదువ ఇంటికి వచ్చినా ముఖాన బొట్టు, చేతికిలకి గాజులు ఉన్నటువంటి పెళ్ళైన స్త్రీ ఎవ్వరు మీ ఇంటికి వచ్చినా ఆ వచ్చిన స్త్రీకి మహాలక్ష్మిగా భావించి తప్పకుండా బొట్టు పెట్టి పండో ఫలమో జాకెట్టు ముక్కో మీ దగ్గరున్నవి వాయనంగా ఆమెకి కొంగులో వేసి ఇవ్వటం, ఇచ్చి పంపించటం, ఏదైనా పండో ఫలమో ఇచ్చి పంపించటం. తప్పకుండా పరిశుద్ధమైనటువంటి పండ్లను మాత్రమే సమర్పించటం. తర్వాత అమ్మవారికి సంబంధించిన వస్తువుల్ని చీకటి పడ్డాక ఎవరికి ఇవ్వకుండా ఉండటం. అంటే పాలు, పెరుగు, నీళ్లు, డబ్బులు, పాల పదార్థాలు, పాయసం లాంటివి ఇల్లు దాటకుండా చూసుకోవటం. తర్వాత ఏ స్త్రీ అయితే లక్ష్మీ పూజ ఆ రోజు నియమంతో చేస్తుందో ఆ స్త్రీ ఆ రోజు గడప దాటి బయటికి పోకుండా ఉండటం. ఎందుకంటే ఇల్లాలే గృహలక్ష్మి కాబట్టి బయటికి పోకుండా ఉండటం. ఆ రోజున తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించటం, ఆమె బ్రహ్మచర్యాన్ని పాటించటం, వీలున్నంత వరకు ఆమె ఎటువంటి తామసిక ఆహారాన్ని, మాంసాహారాన్ని తినకుండా ఉండడానికి ప్రయత్నించటం.
అంటే ఆహారం కూడా సాత్విక ఆహారాన్నే భోజించటం. తర్వాత ఇంట్లో పెద్దలు ఎవరైనా పెద్ద ముత్తైదువులు ఉంటే కనుక పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే అత్తగారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఉంటే కనుక వాళ్ళకి అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవటం, ఇవన్నీ కూడా ఉత్తమమైనటువంటి నియమాలండి. ఇవి పాటించిన తర్వాత అన్నింటికంటే ముందర ఏంటంటే సూర్యోదయ పూర్వమే నిద్ర లేవటం. లక్ష్మీ పూజ నియమాలలో మొట్టమొదటిది అది, ఆఖరిని చెప్పాను నేను. మొట్టమొదటిది సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేవటం. నిద్రలేవటం అనేది పొద్దుటే లేచిపోవాలి. లేచి చక్కగా గుమ్మానికి స్వాగతం పలకాలి, అంటే ఆ ద్వారలక్ష్మికి స్వాగతం పలకాలి, ముగ్గుల వాకిలితో మహాలక్ష్మికి స్వాగతం పలకాలి. అలాగే చందనపు అగరవత్తులను వెలిగించాలి, పువ్వులను అన్నింటినీ శుభ్రం చేసుకోవడం ఇందాక నేను చెప్పిన పద్ధతిలో ఆ విధంగా చేసుకుని ఉంచుకోవాలి. ఈ నియమాలన్నీ పాటించి ఆ చేసేటటువంటి ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో వారు ధనకాంక్షలై పూజ చేస్తే మహాలక్ష్మిని పసుపు రంగు, ముద్ద పసుపు రంగు గాజులు వేసుకుని ముద్ద పసుపు రంగు చీరే, వీలైతే పట్టు చీర కట్టుకుని పూజ చేసుకోవటము. అలాగే అదృష్టాన్ని కోరి మహాలక్ష్మిని కనుక పూజ చేస్తున్నట్లయితే ఆకుపచ్చని రంగు, దమయంతి పచ్చ, జేడ్ గ్రీన్ అంటాం కదా, ఆకుపచ్చ రంగు గాజులు ధరించి ఆకుపచ్చ రంగు పట్టు చీరను గనక కట్టుకొని ఆ అమ్మవారికి పూజ చేసినట్లయితే తప్పకుండా ఆ మహాలక్ష్మి కటాక్షం మీతోనే ఉంటుందండి. ఇట్లాగ మీరు చేసే పూజలలో కర్పూరాన్ని ధూపం వెయ్యాలే తప్ప హారతి మాత్రం దయచేసి ఇవ్వకండి, దీపహారతి ఇవ్వండి. ఇది నేను 2.5 సంవత్సరాలుగా చెప్తున్నాను అన్ని ఛానల్స్లోనూ, మన ఛానల్లో కూడా. కనుక ఇవన్నీ మీరు పాటించి లక్ష్మీ పూజ చేసుకున్నట్లయితే చాలా చక్కనైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ నియమాలని మర్చిపోకుండా పాటించండి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మీ నుంచి మరింత ప్రోత్సాహాన్ని, మరింత ముందుకు నన్ను నడిపించవలసిందిగా కోరుకుంటూ ఆశిస్తూ శ్రీ శ్రీ అయి నమః.